అందరికీ నమస్కారం. నేను మీ సునీత. ఈ మధ్య కాలంలో మన జీవన శైలిలో మార్పులు రావడం వల్ల చిన్నల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు చిన్న వయసులోనే చాలా మంది కామన్ గా ఎదుర్కొనే ఒక సమస్య ఏంటి అని అంటే మోకాళ్ళ నొప్పి. అసలు ఎందుకు వస్తుంది ఏంటి కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. బట్ దీనికి కారణాలు ఏంటి అని అంటే ముఖ్యంగా మనం తినే ఫుడ్, మన ఆహారంలో మార్పులు రావడం, అండ్ అలాగే ఒకటే ప్లేస్ లో కూర్చొని వర్క్ చేయడం, సరిగ్గా నడవకపోవడం, ఇవన్నీ కూడా ఒక ఒక కారణం అనే చెప్పొచ్చు. అండ్ అలాగే దీని వల్ల మనకు వస్తున్న ఎఫెక్ట్స్ ఏంటి అని అంటే నడుస్తున్నప్పుడు, మెట్లు దిగుతున్నప్పుడు, ఎక్కుతున్నప్పుడు, పరిగెడుతున్నప్పుడు పెయిన్ అనేది వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో పెయిన్ వస్తుంది అనమాట. సో దానికి సంబంధించి ఈ రోజు నేను మీ ముందుకి ఒక మంచి మెడిసిన్ తో వచ్చాను. సో అదే పెయిన్ గార్డ్ అన్నమాట. ఇది 100% ప్యూర్ ఆయుర్వేదిక్ మెడిసిన్. ఈ మెడిసిన్ మీ మోకాళ్ళ నొప్పులకి చాలా బాగా పనిచేస్తుంది. అండ్ అలాగే ఈ మెడిసిన్ మోకాళ్ళ గుజ్జుని కూడా రీజనరేట్ చేస్తుంది, అలాగే పెయిన్ రిలీఫ్ చేస్తుంది అనమాట. అండ్ ఇది GMP and AYUSH certified medicine. So మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. 100% ప్యూర్ ఆయుర్వేదిక్ మెడిసిన్ ఇది. అండ్ ఈ మెడిసిన్ ని వాడడం 45 డేస్ కోర్స్ ఉంటుంది. 90 టాబ్లెట్స్ వస్తాయి మీకు. అండ్ దాంతో పాటు మహావీర షీట్స్ కూడా ఫ్రీ వస్తాయి దీంతో పాటు. సో దీనికి సంబంధించి, ఈ మెడిసిన్ కి సంబంధించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్నారా, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? సో కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.